అసలు నాకు ఈరోజు ఏంటంటే అన్ని ఇంటర్వ్యూస్ చాలా చేస్తాను, బట్ నాకు కొంచెం బాగా తెలిసిన మీరు, మిమ్మల్ని మేము చాలాసార్లు స్టేజ్ మీద కలిసాము, షూటింగ్స్ లో కలిసాము, చాలాసార్లు మనం కలుస్తాం.
యా, అవునండి అవునండి.
మొన్న మిమ్మల్ని మీ నెంబర్ మిస్ అయిపోయేసరికి అడిగితే మీరు ఫేస్బుక్ లో మీరు కళ్యాణి గారేనా అన్నారు.
అవును, నాకేంటో నా భయం.
నేను ఒక్కసారి
ఇప్పుడు మీరు నాకు ఫేస్బుక్లో ఏవో వస్తుంటే రిక్వెస్ట్లు, గమ్మున ఎవరో మీది అంటే మీ పేజ్, మీరు సెలబ్రిటీ, మీది, మీ పేజీలో మీ ఫోటోలు అంటే 100 మంది తయారు చేసేస్తారు. ఆ భయం ఒకటి ఉంది. అప్పుడు మీతో ఫోన్లో విన్న తర్వాత నా దాంట్లో ఉంటుంది మీ నెంబరు.
అఫీషియల్ టిక్ మార్క్ ఉంది నాకు, సో అది మీరు చూసుంటారేమో అనుకుని నేను మెసేజ్ పెట్టి మీ నెంబర్ ఇవ్వండి మిస్ అయింది అని, Interview కోసమే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను.
అవునండి అవును, నా దగ్గర ముందు నుంచి ఉంది, మీ నెంబర్ ఉందండి. కాకపోతే ఏమో గమ్ డౌట్, ఎందుకు రా బాబు మళ్ళీ నేను అట్లా.
అంటే మీరు అడిగేసరికి ఇదేమిటి Suresh గారు, అసలు మీరు Suresh గారు అని నాకు డౌట్ వచ్చింది ఫస్ట్, నాకు ఫస్ట్ డౌట్ వచ్చింది.
అవును, అది కూడా ఉండొచ్చు కదా. నా 3-4 పేజీలు ఉన్నాయండి.
అవును,
నేనేంటంటే ఎక్కువ రెగ్యులర్ సోషల్ మీడియాలో ఉంటాను. ఇప్పుడు ఏదో మంచి జరిగితే మంచి చెప్పటం, లేదా సరదాగా కొంచెం జోకులు అవి రాయటం, ఏ చిన్న చిన్న కమెంట్లు అవి రాస్తూ ఉంటా. ఫాలోవర్స్ బాగానే ఉంటారు.
మీరు రాశారా ఇప్పుడు?
నేను రైటర్ అండి.
ఇప్పుడు రాస్తున్నారా సినిమా కానీ దేనికైనా?
చాలా సినిమాలు దశరథ్ గారు అడిగారండి అప్పట్లో, శ్రీ అని ఒక సినిమా వచ్చింది మనోజ్ గారిది. ఆ టైంకి నేను ఆల్ హ్యాపీస్, అయితే హిట్టే, రామ్ ఆత్మారామ్, తర్వాత ఎఫ్ఐఆర్ ఇలాంటి ప్రోగ్రామ్స్, ఫ్లాష్ బ్యాక్ అని ఒక ప్రోగ్రామ్, అదొక సినిమా లాంటిది, డైలాగ్స్ అవి రాయటం చేస్తున్నప్పుడు దశరథ్ గారు అడిగారు అనమాట. అప్పుడు నాకు బతుకు భయం ఎక్కువ. అప్పుడు మనం ఇప్పుడు ఈ పని మానేసి ఉద్యోగం మానేసి రైటర్ అంటే ఏమైపోతాం సార్, నేను రైటర్ కాదని మీరు ఏదైనా సినిమాలో వేషం ఇవ్వండి సార్ చేసుకుంటాను. బాగా రాస్తున్నావు నువ్వు, చాలా బాగా రాస్తున్నావు, రాయి రాయి అంటే అప్పుడు అడిగారండి. ఇప్పుడు ఎప్పుడు సినిమాలకి రాయలేదు, నా ప్రోగ్రామ్స్ అన్నింటికీ నేనే రాసుకున్నాను.
లేదండి, ఫ్యూచర్లో రాస్తారేమో, నాకెందుకు అనిపిస్తుంది.
మేబీ గాడ్ గ్రేస్ అది అంతే అండి, ఆశీస్సు ఎప్పుడు రావచ్చండి.
వస్తే రావచ్చు, ఎందుకంటే రావచ్చు, ఎందుకంటే మనిషికి అలా అలా స్టేజ్ మారుతా ఉంటుంది, ఎవరు చెప్పలేరు ఎక్కడ ఎవరు క్లిక్ అయిపోతారు.
అవునండి,
ఇప్పుడు మీరు క్లిక్ అయ్యారు, ఇంకా పెద్ద పేరు రావచ్చేమో, వేరే రైటర్ Suresh అనొచ్చు రేపు పొద్దున మిమ్మల్ని, Gemini Suresh గారు మళ్ళీ రచయిత, సినిమా రచయిత అనొచ్చు, maybe రావాలని కోరుకుందాం.
thank you. Maybe చూద్దాం, అదృష్టం ఇంకా అంతే.
ఇంకా మీకు డ్రీమ్ రోల్స్ కానీ ఏమైనా చేయాలనుకునేవి ఏం చేద్దాం అనుకుంటారు ఎప్పుడైనా?
నా డ్రీమ్ రోల్ అలా ఏం లేదండి కళ్యాణ్ గారు. దాదాపు ఒక 100కి రీచ్ అవుతాను, 100 సినిమాలు చేస్తుంటాను. 1 scene, 1 day, 1 minute క్యారెక్టర్లు చేశాను. 1 వీక్, 1 మంత్ క్యారెక్టర్లు చేశాను. 1 మంత్ చేసిన క్యారెక్టర్లు పూర్తి స్థాయిలో సినిమా అంతా ఉన్న క్యారెక్టర్లు, సినిమా సక్సెస్ వెనకాల ఉన్న విజయం అది వచ్చిందా లేదా అని చూసుకోకుండా అందులో చేస్తే అక్కడ గుర్తింపు రాకపోవచ్చు.
హీరో దాకా.
ఒకే ఒక సీన్లో ఒకే ఒక రోజు పనిచేసిన గొప్ప గుర్తింపు రావచ్చు.
ఎస్.
అలాంటివన్నీ ఫేస్ చేస్తున్నాను. సో అలా నేను సినిమాలు ఏది వదులుకోలేదండి. ఇప్పుడు ఇది చిన్న సినిమా, అందులో హీరో ఎవరో అడిగి అలా వెళ్ళటం, ఎందుకంటే నాకు ఈ 24 ఫ్రేమ్స్లో డైరెక్టర్స్ స్ట్రగుల్ చూసేవాడిని, నిర్మాతల తాలూకా ఏమంటారు ఖర్చు, డబ్బు ఖర్చు పెట్టడం చూసేవాడిని, వాళ్ళు ఎంత కష్టపడి, హీరోల తాలూకా ఛాలెంజింగ్ రోల్స్ చూసేవాడిని, వాళ్ళ మాటల్లో తెలిసేది సినిమా వెనకాల ఎంత కష్టం ఉంటుందా, it's not a joke.
అవును అవును.
ఏదో అన్నం పెడితే అందులో పెరుగేసుకుని ఉప్పు వేసుకుని కలుపుకుని తినేసి అంత ఈజీ కాదు ఇది, మనం కొట్లో కొనుక్కునే చాక్లెట్ లాంటిది కాదు అనుకున్నప్పుడు నాకు వచ్చిన ప్రతి పాత్రని, ప్రతి క్యారెక్టర్ని అదే ఎవరో అతను అందులో ఎందుకు ఒరే ఆ సినిమాలో ఉన్నావు అంటే, నేను సినిమాలో ఉన్నాను వచ్చినప్పుడు ఏ వేషం ఇచ్చినా చేయాలి. వాళ్ళు అవతల వాళ్ళు ఎంత చిన్నోళ్ళు ఎంత పెద్దోళ్ళు అని కదా, అలా చేసుకుంటూ వచ్చాను. అది నేను తీసుకున్న నిర్ణయమే. సో అందుకని ఇప్పుడు దాకా ఒక 100 సినిమాలు పర్లేదు. Gemini Suresh అని నా పేరు రాసి డైలాగులు రాసే అంత అవకాశం తెలుగు సినిమా పరిశ్రమ ఇచ్చింది. రైటర్స్ రాస్తున్నారు, డైరెక్టర్స్ తీసుకుంటున్నారు.
ఇండస్ట్రీలో మీకు ఇష్టమైన డైరెక్టర్ అంటే ఎవరి పేరు చెప్తారు?
అలా ఒక్కళ్ళు కాదు, చాలా మందితో పనిచేసిన వాళ్ళు అందరూ ఇష్టమేనండి నాకు. నాకు ఫస్ట్ ఇంతకు ముందు ఇప్పుడే డబ్బింగ్ చెప్పేస్తున్నాను, శ్రీను వైట్ల గారు అండి. నాకు ఫస్ట్ రెడీ సినిమాలో దీన్నే గూట్లో ఉండేదాన్ని ఎక్కడో పెట్టుకుంటూ అంటారు అని ఒక చిన్న డైలాగ్, అలాంటి 5-6 సార్లు వేస్తాను. కోట శ్రీనివాసరావు గారు అల్లుడు.
అవును.
అక్కడి నుంచి ఆయన నాకు నిజంగా ఒక రకంగా గాడ్ ఫాదర్ లాగా. స్టిల్ ఇవాళ రాబోతున్న విశ్వం అనే సినిమాలో కూడా నాకు వేషం ఇచ్చారు, చిన్నదో పెద్దదో ఆయన ఎప్పుడు. అందుకని శ్రీను వైట్ల గారిని కానీ, నందిని రెడ్డి గారు ఆవిడ సినిమాలు కానీ, అనిల్ రావిపూడి నా ఫ్రెండ్ ఆయన సినిమాలు కానీ, ఇంకా మర్చిపోవడం అందరూ. నిన్న వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఆయన ఆ డైరెక్టర్ గారు కానీ, అందరూ అండి డైరెక్టర్స్. ఆల్మోస్ట్ నేను పనిచేశానంటే వాళ్ళు నన్ను వదలరు, నేను వాళ్ళు వదలను, అంతే. అది ఫెవికాల్ గమ్ములాగా ఇంక వదలరండి వాళ్ళు.
అవునవును, అంటే ఒక బాగా కనెక్ట్ అవుతారు మీరు, కనెక్ట్ అవుతారు బాగా.
అవును
అందువల్ల మీరు కూడా మిమ్మల్ని మామూలుగా కూడా ప్రేక్షకులు కూడా ఆ Geminiలో మేము చూసినప్పుడు ఎలా కనెక్ట్ అయ్యారు, ఇప్పుడు సినిమాలో చూస్తే కూడా మిమ్మల్ని అలాగే కనెక్ట్ అవుతారు, హే ఈ అబ్బాయి మనకు తెలుసు అని.
అవునండి. ఎందుకంటే మన సాధారణంగా ఎక్కడో నెక్స్ట్ డోర్ అబ్బాయి, పక్కింట్లో కుర్రోడు అలా అంటారు కానీ నేను బయట కూడా అలా ఉండటం వల్ల అండి. ఫస్ట్లో నా ప్రోగ్రామ్స్ చూసి కుర్రోడు ఏంటి ప్రాక్టీస్ చేయడానికి ఏం డైలాగులు వేసి చేసుకోవడం. ఇప్పుడు యాంకరింగ్ ఉందనుకోండి, అందరికీ నమస్కారం అండి, ఈరోజు మన కార్యక్రమంలో ముఖ్యంగా మనం Karate Kalyani గారు ఎన్నో అద్భుతమైన సినిమాల్లో తన పాత్రల ద్వారా మనల్ని మెప్పించి ఈ రోజుకి తన ఉనికిని చాటుకుంటూ తెలుగు చిత్ర పరిశ్రమలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న కళ్యాణి గారిని ఈరోజు మనం Interview చేయబోతున్నాం అని అలాగే ఆసువుగా చెప్పేస్తాం. కానీ ఇలా ఉండను నేను, అప్పటి నుంచి లేను. ఇది ఒక ప్రాక్టీస్ లాగా, ఒక పద్ధతిగా, ఒక విధానంగా అలా కాకుండా చాలా క్యాజువల్గా Interview చేసేవాడిని. ఫస్ట్లో అందరూ కంగారు పడేవాడు ఏంటండి అని, అది మెల్ల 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 టర్న్ అయ్యి ఇతను ఇలాగే ఉంటాడు, వీడి స్టైల్ ఇదే, వీడు ఇలా మాట్లాడతాడు అన్న తర్వాత పెద్ద హ్యూజ్ నాకు ఇన్ని ఇన్ని లెటర్లు వచ్చేవి. ఏంటి సార్ అసలు మీరు కెమెరా ముందు అది ఆన్ అయిన తర్వాత చూసుకుంటున్నారా లేదా అనేవాళ్ళు. ఎందుకు అలా ఉండాలి, కెమెరా ఉందని ఎందుకు అనుకోవాలనుకునేవాడు నేను. అలా యాంకర్గా నాకు సహజమైన యాంకరింగ్ న్యాచురల్గా అయితే ఉంటుంది. మరి యాంకరింగ్ చేస్తున్నాను కాబట్టి భీమవరం పక్కన పెట్టి లేకపోతే ఏదో ఇక్కడ లేనిపోని ఒంటి మీదకి తెచ్చుకుని మాట్లాడటం అలాంటి ఏం చేయలేదండి ఫస్ట్ నుంచి.
బై బర్త్ బాడీలోనే. మీకు బాగా ఇష్టమైన మ్యూజిక్ ఎవరిది? పాటలు ఎక్కువగా ఏవి పాడుకుంటూ ఉంటారు మీరు?
ఆర్పి పట్నాయక్ గారు అండి,
మీకు ఇష్టం మ్యూజిక్ డైరెక్టర్, మ్యూజిక్ ఆయనది ఇష్టం మీకు?
ఇళయరాజా గారు చాలా ఇష్టం అండి. అలాగే ఇళయరాజా గారి పాటల తర్వాత నాకు బాగా ఇష్టం నా స్నేహితుడు, నా శ్రేయోభిలాషి. ఇప్పుడు మన Interview అయిన తర్వాత నేను కూడా రోజు అంటే వారంలో ఒక 2 సార్లు 3 సార్లు కలుస్తాను. మంచి చెడ్డ, చాలా మంచి వ్యక్తి, స్నేహితులకు విలువ ఇచ్చే మనిషి.
మంచి ఆయనండి ఆయన.
ఆర్పి పట్నాయక్ గారు అండి.
అంటే పాడడానికి ఈజీగా కూడా ఉంటాయి ఆయన పాటలు.
చాలా సులువుగా ఉంటాయండి. ఎందుకంటే నాలాంటోడు ఏదో ఒక 5-6 నెలలు సంగీతం నేర్చు.
చిరంజీవి గారికి ఆయన చేసేటప్పుడు నేనైతే ఎగిరి గంతేసా. విజయనగరం ప్రక్కన పార్వతీపురం వారిది. నాకు వచ్చిన కొత్తలో రామానంద్ గారు ఒక ఆయన ఉండేవారు, అప్పుడు బాగా తెలుసు, తేజ గారి దగ్గర కాస్టింగ్ డైరెక్టర్.
అవును, వీళ్ళందరూ కాస్టింగ్ రామానంద్ గారు
అప్పుడు నాకు ఆర్పి గారు పరిచయం. ఆర్పి గారు నేను కలిసి అంటే మామూలుగా మాట్లాడితే వచ్చిన కొత్తలో అనమాట, నాకు ఒక ఎక్స్పీరియన్స్ అయింది ఆర్పి గారితో. అదేంటంటే అక్కడ టెలిఫోన్ బూత్, అప్పుడు ఫోన్స్ లేవు కదండి 2000లో ఎస్టీడీ బూత్లు.
ఎస్టీడీ బూత్లండి.
నేను విజయనగరం నుంచి వచ్చిన అమ్మాయిని, నేను ఇంటికి ఫోన్ చేసుకోవాలి. అప్పుడు టెలిఫోన్ బూత్కి డబ్బులు కట్టి వెళ్ళేదాన్ని. కట్టేటప్పుడు ఈయనేమో అక్కడ దగ్గరలోనే ఉండేవారు, బేగంపేటలో ఎక్కడో. సో నేను డబ్బులు కడుతున్నాను వాడికి, అన్నీ అవుతుంటే ఒక రోజు నేను ఒక 4 రోజులు ఊరు వెళ్ళాను. ఊరు వెళ్తే రోజు చేసిన ఫోన్లో ఆర్పి గారి నెంబర్ కూడా ఉంది. వీడు ఫోన్ చేసి ఆవిడ డబ్బులు ఇవ్వలేదని చెప్పాడు. నాకు ఒక్కసారిగా తర్వాత వచ్చిన తర్వాత నేను డబ్బులు ఇచ్చేస్తాను, ఊరెళ్ళి వచ్చినంత లోపల వాడి టెన్షన్ వాడిది, వాడి బాధ వాడిది.
అవును మరి
ఈయన ఫోన్ చేశాడు ఆర్పి గారికి. చేస్తే ఆర్పి గారు నన్ను తర్వాత గట్టిగా ఇచ్చేసి నువ్వు అసలు వచ్చేసి వెళ్ళాలి కదా నన్ను తిట్టారు. అది నాకు ఎప్పటికీ మైండ్లో ఎప్పటికీ, అంటే మనం అసలు అక్కడ అలా అనుకోలేదు, అసలు అనుకోకుండా జరుగుతాయి కొన్ని. నేను ఊరు వెళ్ళిపోయినా అనుకుని పారిపోయినామో అనుకున్నాడేమో అతను, వాళ్ళ కంగారు వాళ్ళది.
అదేలేండి, వాళ్ళ కంగారు వాళ్ళదే.
ఆర్పి గారు ఫోన్ చేసేసాడు. అంటే అప్పటి నుంచి ఆయన, అప్పుడు ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ చిత్రం సినిమా ఆ టైంలోనే, సేమ్ ఆ టైంలో ఫస్ట్ అప్పుడే నేను వచ్చింది, అప్పుడు 2001 అనుకుంటా.
అవును, చిత్రం ఆర్పి ఏంటంటే మ్యూజిక్ డైరెక్టర్గా చాలా సెన్సేషన్స్ క్రియేట్ చేశారండి.
అవునండి.
5 నంది అవార్డులు, 7 ఫిలింఫేర్ అవార్డులు. ఒక మ్యూజిక్ డైరెక్టర్, ఒక సాధారణ మనిషి సంగీతం పట్ల ఉన్న ఇష్టంతో వచ్చి వాళ్ళ సెన్సేషన్స్ క్రియేట్ చేయడం చాలా కష్టం అండి. నాకు అందుకే ఇళయరాజా గారి తర్వాత సౌత్ ఇండియాలో ఇళయరాజా గారి తర్వాత అనే మాట వాడుతున్నాను. ఆర్పి పట్నాయక్ గారు మ్యూజిక్ అంత ఆహ్లాదంగా అంత అద్భుతంగా ఉంటుంది. ఆ పాటలు నేను కాలేజెస్లో పాడుకున్నాను. అందుకే ఆర్పి అంటే ఎక్కువ ఇష్టం. ఆర్పి గారి పాటలో సాహిత్యం కానీ ఆయన తీసుకొద్దాం ఖచ్చితంగా.
ఆయన కూడా చేయాలి Interview, అడగాలి అడగాలి. ఇంకొన్నారు మన వాళ్ళంతా, లిస్ట్ చాలానే ఉంది.
నిజంగా ఎప్పుడు నేను ఏదో షూటింగ్ వెళ్ళినప్పుడు కూడా నాకు సంగీతం చాలా ఇష్టం అండి. అంటే నాకు తెలుసు తెలియకు ఆ చెట్ల మీద కోయిలు కూసినప్పుడు, లేకపోతే మనకి ఇష్టమైన గాయకుడు పాడినప్పుడు చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్గా వింటాం. అలా నా సొంతంగానే నా కాలేజ్ డేస్ నుంచి పాటలు రాసుకుని పాడుకోవటం, ఇలాంటి సందర్భాల్లో చాలాసార్లు చెప్పాను. మా గురువు గారు వలవల రామారావు గారు అండి, ఆయన మాకు సంగీతం నేర్పినప్పుడు తొలి రోజుల్లో చాలా ఆవేశం ఉంటుంది, ఏదో చేసేద్దాం అది ఇది, మనం ఏమవుతాం తెలియదు కదండి అప్పుడు. అప్పుడు ఇందాక చెప్పిన చినుకమ్మ కురిసింది లాంటివి మా కాలేజ్ మీద పాటలు. అలాంటి టైంలో ఒక రోజున మా గురువు గారు ఆయన కళ్ళు కనిపించు, బ్లైండ్ అనమాట అండి ఆయన మా గురువు గారికి.
ఓ
సంగీతం నేర్పించిన వలవల రామారావు గారు అండి.
వలవల రామారావు.
ఆయన దగ్గర నేను నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఆయన హార్మోనియం వాయింతారు, కళ్ళు ఇలా ఉంటాయి. అప్పట్లో ఆవేశం ఎలా ఉండేది చూడండి మీకు. రోజు గురుగారు పాఠం ఏమండి మొదలు పెడదామా అని ఎవరైనా చేద్దాం, సరిగా పాడేసేవాళ్ళు. వినాయక కీర్తన లేకపోతే ఏదో ఒక ఆ రోజు ఒక కీర్తన ఒక పల్లవి నేర్పించేవారు, 4-5 సార్లు అనిపించేవారు. సాధన అయిపోయిన తర్వాత వెళ్ళిపోయే ముందు ఆయన ఒక 1 అవర్ తర్వాత వెళ్ళిపోతూ ఉంటే నేను గురుగారు ఇలాగ ఒక పాట చేశానండి చిన్నది సరదాగా, ఏమంటే ఏంటి పాటలు అవి రాస్తున్నారండి అని ఊరు పాపం ఆయన. ఒక రోజుని ఆయనేమో రెడీ అంట శృతిలో Suresh గారు, ఏంటండి అది, అలా కాలేజ్ మీద పాట రాశానండి, ఏదో తీసేయాలంత ఆవేశం అప్పుడు మనకి. అలాగండి బాబు అనేయండి Suresh గారు అన్నారు ఆయన. ఆయన ఎలా అంటున్నారు, అది ఏమనుకుంటారు ఆయన, ఏ ఇందా పాడినట్టు ఏదో చినుకమ్మకు అలాంటిది ఏదైనా దొరుకుతాయి, నేనే ఎక్కడ ఎత్తుకున్నాను చూడండి నేను. ఆయన ఎలా అంటే ఇన్నాళ్ళు మా బ్యాచ్ హీరో అని మొదలెట్టా. అంటే యమహోరెక్కింది కాలేజీ, వేడెక్కింది టీనేజీ, స్పీడు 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 యుగం మనది, వేడి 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 యువతరం. ఆయన Suresh గారు ఒక్క నిమిషం మెట్లు తిరుగుతున్నా sir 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 అంటారు. అంటే ఆయన ఊహించరు కదా అక్కడికి వెళ్ళిపోతాడని. మా ఫ్రెండ్ అయితే ఒరే పాట పాడమంటే యమహోరెక్కింది కాలేజీ, వేడెక్కింది టీనేజ్.
లేదు లేదు, మీరు బాగా చేశారు అసలు.
అప్పుడు పాటలు చేసేవాడిని, కాలేజీలో పాడేవాళ్ళు, నేను రాసిన పాటలు అవి పాడుతూ ఉండేవారు. మా కాలేజ్ మీద పాట రాశాను. ఈ ఎక్స్పీరియన్స్ ఎందుకు చెప్పానంటే, సినిమా అయినా సంగీతం అయినా మనం పనిచేసే ఏ ఫీల్డ్ అయినా తొలి రోజుల్లో ఒక ఎస్ఐకి ఉద్యోగం వచ్చిందనుకోండి, ఫస్ట్లో నీట్గా అతనికి సర్కిల్ ఇన్స్పెక్టర్ పలానా ఏరియాకి ఇచ్చారు. ఇప్పుడు ఫస్ట్ డే బట్టలు ఇస్త్రీ చేసుకుని వెళ్ళి నీట్గా మంచి నీట్గా బుల్లెట్ మీద అలాగా రోజు కంటే కొత్తగా ప్రవర్తిస్తూ ఉంటాడు.
అవునవునవును అవును.
అర్థమైందంటే ఆ హోదా అది. అలాగే సంగీతం నేర్చుకున్న కొత్తలో ఏదో చేసేయాలనే తపన, నటుడైన కొత్తలో ఇంకేంటి మనం అయిపోయి అద్భుతం, ఏది లేదండి, అవన్నీ సముద్రాలు, సాగరం, జీవితం ముందుకెళ్ళటం ఒక చిన్న బొట్టు కూడా కాదు అది.
ఒక బొట్టు. అవును,
తర్వాత తెలుస్తుంది మనకి, ఇప్పుడు తెలిసింది, అందుకే చెప్తున్నా. అలాగా ఆ రోజు అలా అంటే అది గుర్తు చేస్తున్నాను. అందుకనే చాలా మంది ఏముందండి చేసేయచ్చు, ఏముందండి అనేయచ్చు, ఏముందండి పాడేయచ్చు, కాదండి, చాలా కృషి సాధన అన్నీ ఉండాలి.
కష్టపడాలి చాలా కోసం.
ఆర్పి గారి పాటలు నేను పాడినప్పుడల్లా చెప్తా, ఆయన నా పాట మమ్మల్ని బాగా అంటి చేసింది, పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే, విజయం కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా, ఏనాడు వెనకడుగేయక నీ అడుగుని తడబడనీయక నీ గమ్యం చేరేదాకా దూసుకుపోరా సోదరా.
సమరం, విజయం, సోదరా.
ఈ పాట ఎక్కువసార్లు పాడుకునేవాళ్ళు. అంటే ఎదురు చేసేద్దాం తప్పన, పట్టుదల పట్టుదల.
మనకి కొంచెం ఆ బూస్టింగ్ అండి అలాంటి పాటల వల్ల.
అలాంటి పాటలు చేశారు. మీరు అడిగితే అది నేను చెప్తా, ఆ సంగీత దర్శకులు అంటే ఆయన.
నిజంగా చాలా గ్రేట్ అండి ఆయన, మంచి వ్యక్తి కూడా. అందరు
విజయనగరం ప్రాంతంలో పుట్టిన ప్రతి కళాకారుడు, అక్కడ పుట్టిన ఎక్కడ అన్ని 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 పునీతులు.
రాయి రప్ప కూడా.
Thank you. మేము అక్కడ పుట్టాం.
పునీతులు అంతే. అది అదృష్టం అయితే, ఏదో పూర్వజన్మ సుకృతం అయితే ఆ బొబ్బిలి, విజయనగరం ఆ ప్రాంతాల్లో పుడతారు.
విజయనగరంలో పుడతారు.
లాస్ట్ టైం నేను అరకెళ్ళినప్పుడు మన అశోక్ గజపతిరాజు గారి ఇంటికి వెళ్ళాం. ఆయన అప్పుడు ఆ టైంలో అక్కడ ఉంటే వాళ్ళ ఇంట్లో ఆహ్వానం మేరకు వెళ్ళాం. అది వేరే అండి. అది ఆ రాచరికం, ఆ మర్యాదలు, ఆ గౌరవాలు, ఆ సంగీతాలు, కళల పట్ల వాళ్ళకున్న అపారమైన గౌరవం వేరే చోట చూడాల. అందుకని నేను చెప్తాను, మీ ఊరని చెప్పలేదు. బేసిక్గా విజయనగరం వాళ్ళందరూ పునీతులే.